కరెంటు లేకుండా, తాగునీరు లేకుండా 3 రోజుల పాటు గడుపుతామని కలలో కూడా అనుకోలేదని, అలాంటి ఒక రోజు వస్తుందని ఊహించలేదంటూ చెప్తున్నారు వరద బాధితులు. వరద తగ్గడంతో ఇళ్లలో ఉన్నటువంటి సామాగ్రిని మొత్తం కూడా శుభ్రం చేసుకుంటున్నారు. పిల్లలకు ఎలాంటి రోగాలు రాకూడదని ఇళ్లలో ఉన్నటువంటి మొత్తం వరద నీటిని తొలగించి శుభ్రం చేసుకుంటున్నారు బాధితులు. వాంబే కాలనీ నుండి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
సో ప్రస్తుతం శ్రీనగర్ కాలనీలో నడుము నూతు నీళ్ళల్లో చంటిబిడ్డను ఎత్తుకొని ఇలా బయటకు వస్తున్నటువంటి వరద బాధితులు కూడా ఉన్నారు. వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే చిన్న బాబుని తీసుకుని వస్తున్నారు, ఏంటి పాల ప్యాకెట్ కోసం?
పాల ప్యాకెట్ కోసం వచ్చాం. అలాగే ఇంటి పైకి వెళ్ళి కూర్చున్నాం. కిందంతా వాటర్ వచ్చేసినాయి. పై నుండి రావడానికి 3 డేస్ నుండి. అంటే వీళ్ళని కొంచెం బాబు పాలు కూడా లేవు తాగడానికి 3 డేస్ నుండి. అంటే మాది సొంత లోపలికి కూడా బోట్లు ఏం రావట్లేదు. ఏమైనా కావాలంటే బాంబే కాలనీ నుండి మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది.
ఓకే, నడిచి వచ్చి నడిచి తీసుకెళ్తున్నారా? సో రోజు గత 3 రోజులుగా ఇదే పనిగా ఉందా?
అంటే 3 రోజుల నుండి అలాగే వచ్చాము. ఇప్పుడు వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం తీసుకొని. ఇబ్బందిగా ఉంది బాగా.
అదే చిన్న బాబుని తీసుకొని వస్తున్నాం. అయితే లోపల ఉండడం కారణంగా సహాయ చర్యలు అయితే మాకు అందాల్సినటువంటి ఆహార పదార్థాలు కానీ బాబుకు కావాల్సినటువంటి పాల ప్యాకెట్ కానీ అందట్లేదు, అందుకని లోపలికి వెళ్తున్నాం అంటున్నారు. సో ఇదే పరిస్థితి చాలా మంది లోపల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవాలి. ఒక పెద్ద ఆయన కూడా వస్తున్నారు. పెద్ద ఏంటి ఎటు వెళ్తున్నారు?
నేను ఇటు మా అన్నగారింటికి వెళ్తున్నానండి.
ఏంటి వచ్చాయా మొత్తం ఆహార పదార్థాలన్నీ?
దానికోసం వచ్చాం.
ఓ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చారా?
వచ్చాము.
ఓకే, ఇది అయితే వరద తగ్గినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో నడుము నూతుల్లో నీళ్లు ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చి మొత్తం ఆహార పదార్థాలన్నింటినీ కూడా తీసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్స్ అనేది జోరుగానే కొనసాగుతుంది, మరొక వైపు ఇలా నడుము నూతు నీళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల లోపలికి వెళ్లి కొన్ని చోట్ల కింద వస్తున్నప్పటికీ మరింత లోపలగా ఉన్నటువంటి కొన్ని మారుమూరు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి మాత్రం ఏదైతే పాల ప్యాకెట్లు కావచ్చు, తినడానికి కావచ్చు లేనటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అందుకే ఒక ఆయన అయితే ఏకంగా 2 కిలోమీటర్ల పాటు తన చిన్న బిడ్డను తీసుకుని లోపలికి వచ్చి పాల ప్యాకెట్ల కోసం వచ్చినటువంటి పరిస్థితి. కొంతమంది వాటర్ ప్యాకెట్లను ఏ విధంగా ఇంటి లోపలికి తీసుకెళ్తున్నారో చూడొచ్చు. మరొకరు ఏదైతే ఈ విధంగా ఇలా పెట్టుకొని లోపల పెట్టుకొని తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి, తల మీద పెట్టుకొని ఈ యొక్క వాటర్ ప్యాకెట్స్ అన్నింటినీ కూడా తీసుకుని వెళ్తూ ఉన్నారు. సో ఈ రకంగా ఎవరికి వారు స్వచ్ఛందంగా బయటకు వచ్చేస్తున్నారు. ఎందుకంటే కుటుంబ సభ్యుల కోసం వారి ఆకలిని తీర్చడానికి వీరే స్వయంగా ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు కావచ్చు, యువత కావచ్చు, వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకు వచ్చి తీసుకొని తిరిగి ఏదైతే సింగ్నగర్ కాలనీలో ఉన్నటువంటి కొన్ని కాలనీల్లో లోపలికి కిలోమీటర్ వరకు కూడా ఈ స్థాయిలో ఉన్నటువంటి లోతు వరకు కూడా నడుచుకుంటూ లోపలికి వెళ్లి ఇంట్లో వాళ్ళకి ఆహారం అందిస్తున్నటువంటి పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో కొన్ని చోట్ల వరకు కూడా ఆహారం అనేది అందుతుంది, కానీ మరింత లోపలికి వెళ్లేలాగా కూడా ప్రభుత్వం చేయాలి అనే ఇదైతే సహాయ చర్యలు చేయాలనేది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితుల అభిప్రాయంగా కూడా మనకు కనబడుతుంది. ఆ విషయం అయితే మనకు చాలా స్పష్టంగానే వారు